ప్రపంచ తెలుగు సమైక్య మహాసభలు ప్రముఖ జానపద గాయని గొట్టె కనకమ్మను ఆహ్వానించారు. ఈ రోజు ఆమెకు సన్మానం చేశారు. ప్రస్తుతం అమ్మ మనతో ఉన్నారు, అమ్మతో మాట్లాడదాం. అమ్మ, నిన్ను ఎక్కడో చిన్న సిద్దిపేట జిల్లాలో చిన్న పల్లెటూరు నుంచి నువ్వు ఇక్కడ ప్రపంచ తెలుగు సమైక్య మహాసభలకు వచ్చి నిన్ను ఇక్కడ ఈరోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో నీకు సన్మానం జరగడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది బిడ్డ. నేను పల్లెటూరులో పుట్టి మా తల్లి పాటలతోటి, మాకు చదువు లేదు, మా తల్లి పాటలతోటి పెద్ద పెద్దోళ్ళతోటి నేను పో తేజీలు ఎక్కుడు, వాళ్ళతోటి సన్మానం చేపించుకునుడు, నేను ఎంత నా జన్మ ధన్యమైంది. నాకెంత సంతోషం అనిపిస్తుంది. ఇంత పెద్ద ఈ దీనికి తేజీ మీదకి పిలిచి నాకు సన్మానం చేసినందుకు నాకెంతో సంతోషం అనిపిస్తుంది. పల్లెటూరు తల్లిని.
నువ్వు నర్సాపల్లి అనే పాటతోని మొత్తంగా రెండు అసలు రెండు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ దగ్గరికి పోయినావు. నువ్వు వాళ్ళ ఇంట్లో బాపమ్మ లెక్క అయిపోయినావు. సో ఇప్పుడు ఆ పాట నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు, ఎట్లా నేర్చుకున్నావు, ఏంది ఆ ముచ్చట ఏంది?
చిన్నప్పుడు మా అవ్వ వాడేది, బల్లెకి తోలితే మేము పోకపోదు. మా అవ్వ వాడినా కొద్దీ ఆ పాటలు వినుకుంటా మేము పాడేది. ఏమన్నా తప్పుగా వాడితే కూడా మా అవ్వ అట్లా కాదు బిడ్డ, పాట వాడితే రామబాణం లెక్క ఉండాలి, తప్పు పోవద్దు, ఎవరన్నా ఇంటే కూడా అబ్బా పొల్లు ఎంత ముద్దుగా వాడింది అనేటట్టు ఉండాలి బిడ్డ, అట్లా తప్పులు వాడద్దు అని మా అవ్వ చెప్పేది. మా చిన్న పల్లెటూరు, మా అవ్వ వాడిన పాటలే నన్ను ఇంత, మా అవ్వ చనిపోయినా కూడా మా అవ్వ బతుకున్నది ఈ ప్రపంచం మీద. మా అవ్వ పాటలు పదలు వింటారు కదా నా నోట. ఇప్పుడు మా మా తల్లి కూడా బతుకున్న కిందకే ఎంత ఎంత చక్కని తల్లి కడుపులో పుట్టినో మా తల్లి పాటలు ప్రపంచం విని వాళ్ళ గుండెల్లా నేను ఉండిపోయినా. ప్రతి ఒక్కళ్ళ గుండెల్లా, ప్రతి ఏ భాష వాళ్ళు కానీ నా పాటలు వింటే నర్సపెల్లె కానీ, గొబ్బియల కానీ, మేడారం సమ్మక్క సారక్క కానీ, అది మనవని పాట కానీ విని ఎంత సంతోషపడతారు. దసరా, సలార్ సినిమా, పొట్టేలు సినిమా, ఇది మహేష్, ఇది తమన్ సార్ దాంట్లో మహేష్ సినిమా, ఎన్ని ఎన్నో సినిమాలు ఇంకా చిన్న చిన్నవి మస్తు తీసిన ఏ పాట పేలు కాకుండా ఇక నాది ఎంత చక్కగా భగవంతుడు కలమ్మ తల్లిని నా గొంతులో దించిండు.
అయితే ఇప్పుడు తెలుగు మహాసభలలో నిన్ను ఇక్కడికి పిలిచి ఆహ్వానించి సన్మానించడము, అయితే నువ్వు తెలుగు వాళ్ళు ఇప్పుడు చిన్నపిల్లలు ఏమంటున్నారంటే మమ్మీ డాడీ అని పిలుస్తున్నారు. సో నువ్వు వాళ్ళ చిన్నపిల్లలకి ఆ తల్లిదండ్రులు కూడా మమ్మీ డాడీ అని పిలిపించుకోవాలంటేనే ఇష్టం అనిపిస్తుందట.
మమ్మీ డాడీ అంటే అవి మమ్మీ అంటే దయ్యమాట, అది అవ్వ అయ్య. కాకపోతే అవ్వ అయ్య అంటే మోట అనిపిస్తే అమ్మ నాన్న, ఇది పెద్ద గొప్ప పేరు అమ్మ నాన్న. పుట్టినప్పుడు కూడా అమ్మా అని ఏడుతాం మనం. పుట్టు పుట్టిన పాప కూడా భూదేవి మీద పడ్డప్పుడు అమ్మా అంటది. అది అమ్మ నాయన గొప్ప పేరు, అవ్వ అయ్య మా వంటి మోటోళ్ళకు ఈ రెండు గొప్ప పేర్లు.
సరే అమ్మ, నువ్వు ఇంకా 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 ఎదగాలని ఈటీవీ తరపున, అట్లాగే సిద్దిపేట జిల్లా మొత్తం తెలుగు రాష్ట్రాల అందరి తరపున కోరుకుంటున్నాం అమ్మ. Thank you so much.
అందరూ మంచిగా అమ్మ నాయన అని పిలవాలి, మన అచ్చం తెలుగు భాషలో మాట్లాడాలి. అది ఇంగ్లీషు హిందీ మాట్లాడేటోళ్ళు అది మాట్లాడాలి, ఇది నేర్చుకోవాలి. అచ్చం తెలుగు భాష అంటే ఇది మన భూదేవి మీద పుట్టినప్పుడు మన తెలంగాణలో అచ్చం తెలుగు భాష, అది అమృతంతో దంట.
Thank you thank you so much. So ఇది ఇంగ్లీష్ భాష నేర్చుకున్నప్పటికీ, హిందీ భాష నేర్చుకున్నప్పుడు ఎన్ని నేర్చుకున్నా కూడా తెలుగు భాషను, మాతృభాషను విస్మరించకుండా అందరూ ఆ భాషను మాట్లాడాలని చెప్పి ప్రముఖ జానపద కళాకారిణి గాయని గొట్టె కనకమ్మ తెలుగు ప్రజలను కోరుతున్నారు.